హాయ్ ఫ్రెండ్స్, హైటెక్ సిటీ కూతపేట దూరంలో ఉన్నటువంటి కొండాపూర్ నుంచి హఫీజ్పేట్ బ్రిడ్జి నుంచి వెళ్ళే చందానగర్ వెళ్ళే మంజీరా రోడ్డు ఇప్పుడు సముద్రంలా కనపడుతూ ఉంది. ఒకవైపు మట్టి రోడ్డు, మరోవైపు వాటర్తో నిండినటువంటి రోడ్డు. అసలు ఇది ఫారెస్ట్ ఏరియాలో, ఏజెన్సీ ఏరియాలో వెళ్ళే గ్రామాల్లోకి వెళ్ళేటువంటి రోడ్డును తలపిస్తుంది. అసలు మనం హైటెక్ సిటీలో ఉన్నామా, హైదరాబాద్లో ఉన్నామా, మున్సిపాలిటీలో ఉన్నామా లేదని అనిపిస్తూ ఉంది.
నమస్తే, welcome to JB news. ఈరోజు మనం చందానగర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ రోడ్డు చాలా దారుణంగా ఉంది. అయినా కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. ఈ చిన్న వర్షాలకే ఇలాంటి ప్రాబ్లం ఇస్తుంది రోడ్డు. వెహికల్స్ రహదారులకు మాత్రం చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు. కానీ ఇక్కడ ఎందుకు అధికారులు పట్టించుకోవడం లేదో ఇక్కడ ఉన్న రహదారులను అడిగి తెలుసుకుందాం. అన్నా, నమస్తే అన్న. భయ్యా, రోడ్డు దారుణంగా ఉంది కదా, మీకు ఎలాంటి ప్రాబ్లం అనిపిస్తుంది?
ఇట్లా బండ్లు పోవు. ఈ రోడ్ల మీద పోతా ఉంటే బండ్లు పనికి రాకుండా పోతాయి. అక్కడ నీళ్ళంతా మొత్తం ఇట్లా నిండుతున్నాయి. దాంట్లో బండ్లు ఇరికినాయి అంటే ఎట్లా చాలా ఇబ్బంది అవుతుంది ట్రాఫిక్ మొత్తం నిండిపోయి. చేపించడమే మంచిది కదా. గవర్నమెంట్ పట్టించుకోకపోతే ఇంకెవడు పట్టించుకుంటాడు? ట్యాక్స్లు అయితే బరాబర్ కడుతున్నాం, ఇంకెవడు పట్టించుకుంటాడు?
ఇప్పుడు ఇక్కడ మీరు ఎన్ని రోజుల నుంచి చూస్తున్నారు ఇలా రోడ్డు ఉన్నాడు అని?
వర్షాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇట్లనే ఉంటుంది.
ఇలాగే ఉంది. ఓకే, thank you అన్న. ఈ రోడ్డు దుస్థితి చూస్తుంటే ఇక్కడ ఉన్న రహదారులు ఇటు నుంచి వెళ్ళే ప్రతిరోజు వెళ్ళే వెహికల్స్ దారుణంగా ఉంది. వర్షాకాలం స్టార్ట్ అయిన అంటే మినిమం వర్షాకాలం స్టార్ట్ అయ్యి వర్షాలు స్టార్ట్ అయ్యి మినిమం 15 రోజులు 20 రోజులు అవుతుంది. అప్పటి నుంచి కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. కానుక ఈ యొక్క అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదని చెప్పడం జరుగుతుంది. బట్ ఇక్కడ ఇది 2A అంటే అటు నుంచే వే ఉంది, ఇటు నుంచి వే ఉంది. మధ్యలో ఈ రోడ్ రిపేర్ చేయలేక బారిగేట్లు కూడా పెట్టడం జరిగింది. కనుక దయచేసి తొందరగా ఈ అధికారులు పట్టించుకొని రోడ్డు సాల్వ్ చేయవలసిందిగా కోరుతున్నామని చెప్పి ఇక్కడ ఉన్న రహదారులు చెప్పడం జరిగింది. బోర్డు తీసినట్టు చేయకోకు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, రేవంత్ రెడ్డి ఏం ఇది చేస్తలేడు. ఆయన ఏమన్నా అంటే లోగోస్ అవి ఇవి చేంజ్ చేస్తుండు. ఆయనకు వీటి మీద ఇంట్రెస్ట్ లేదు, రోడ్ల మీద దాని మీద చేస్తుండు అంతే.
ఇప్పుడు ఇక్కడ ఎప్పటి నుంచి ప్రాబ్లం ఉంది ఇక్కడ?
ఇక్కడ ఏమో నాకు జెన్యున్గా నేను ఇక్కడ చేస్తా 2-3 ఇయర్స్ నుండి ప్రాబ్లం ఉంటుంది మెయిన్లీ.
అంటే వర్షాలు వస్తే ఇంకా ప్రాబ్లం జరుగుతాయి కదా.
అవును, జరుగుతాయి అఫ్కోర్స్. మన సీఎం సార్కి లోగోలు అవి ఇవి చేంజ్ చేస్తుంది కానీ వీటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తలేడు కదా.
అంటే ఇక్కడ ఉన్న అధికారులు మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ ఉన్న అధికారులు పట్టించుకుంటే
I mean main funds release చేయండి, ఈయన ఏం చేస్తాడు ఎమ్మెల్యే అయినా?
ఓకే
మెయిన్ ఫండ్ రిలీజ్ చేయండి, సీఎం రిలీజ్ చేయండి, ఏం చేస్తాడండి? ఓకేనా? చూడండి మొత్తం వీడియో.
జామ్ అయితే ఇప్పుడు జామ్.
ఓకే. वो जाम है మేడం. ఇది.